హాయ్ ఫ్రెండ్స్, సో ఈరోజు మనం టాటా ఆల్ట్రోస్ని అయితే రివ్యూ చేయబోతున్నాం. ఆయన మాటలను విందాం tata altroz గురించి. సో ఫస్ట్ వచ్చేసి ఈ tata altroz ఏదైతే ఉందో అక్టోబర్ 2023లో ఆయన తీసుకున్నారు. సో ఆయన నుంచి తెలుసుకుందాం అసలు కార్ ఎలా ఉంది, కార్ ఫీచర్స్ పరంగా కానీ లేదంటే ఓవరాల్ టాటా డీలర్షిప్ ఎక్స్పీరియన్స్ కానీ, అసలు ఈ కార్ని చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి. సో ఇలాంటి పాయింట్స్ అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. ఆల్రెడీ అక్టోబర్ 2023లో ఈ వెహికల్ తీసుకున్నారు కదా.
సో ఈ వెహికల్
సో తీసుకున్నప్పుడు అంటే మీకు ఈ వెహికల్ కాకుండా ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత పడింది మీకు మీరు తీసుకున్నప్పుడు?
11,40,000.
11,40,000 అయింది. సో ఇది ఈ వెహికల్ కాకుండా మీరు ఏ వెహికల్స్ చూసారు మీ idea?
నేను First ప్రిఫరెన్స్‌గా చూసింది మారుతి.
Okay
మారుతిలో స్విఫ్ట్ చూసాను.
okay
Swift చూసి లైక్ ఆల్రెడీ అది టెస్ట్ డ్రైవ్ చేశాను. లైక్ బయట రివ్యూస్ చూసేటప్పటికి ఆటోమేటిక్‌లో కొంచెము మారుతిలో బాగానే ఉందని చెప్పేసి స్విఫ్ట్‌కి వెళ్ళాము.
okay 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 okay
స్విఫ్ట్‌కి వెళ్ళిన తర్వాత కంపాటబిలిటీ గాని, మారుతి reviews కొంచెం డౌన్‌గా అనిపించి ఇంకా నేను డ్రాప్ అయ్యా.
okay అనిపించాయి, డ్రాప్ అయ్యారు.
తర్వాత నేను ఎక్స్టర్‌కి వెళ్ళాను. హుండై ఎక్స్టర్ అంటే అప్పుడు like it has come around అది ఒక 6 మంత్స్ పడుతుందన్నారు.
ఓకే, హ్యుందాయ్ ఎక్స్టర్. okay, వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది waiting period.
వెయిటింగ్ పీరియడ్ 6 మంత్స్ పడుతుందన్నారు. కానీ నేను వెయిట్ చేశా.
Okay
తర్వాత ఏమొచ్చి నాకు డ్యూయల్ టోన్‌లో కావాలని చెప్తే వాళ్ళు waiting period 8 months at 1 year చెప్పారు.
okay 8 months. Okay okay.
Like Exter అప్పటికి లాంచ్ అవ్వలేదు.
అవును అవును
ప్లస్ ఏంటంటే దాని గురించి రివ్యూస్ తెలీదు.
అవును, తెలీదు. అవును, ఎలా ఉందో తెలీదు.
మార్కెట్‌లో ఎలాగుందో కూడా తెలీదు.
అవును, కరెక్ట్. అవును అవును అవును.
అది దానివల్ల నేను కొంచెం డ్రాప్ అవ్వాల్సొచ్చింది. తర్వాత మహీంద్రా చూసాను. నెక్స్ట్ కంపేర్ టు టాటా చూస్తే మహీంద్రాలో
ఓకే, మహీంద్రా ఏ వెహికల్ చూసారు? మహీంద్రాలోని ఎక్స్యూవీనా? ఏ XUV 300?
ఎక్స్ Yeah! 300 XUV 300లో చూస్తే ఆటోమేటిక్‌కి అప్పుడు కొన్ని కలర్స్ నాకు అంటే XUV 300కి వెళ్దాం అనుకున్నాం గానీ, colours నాకు అంత ఓన్లీ 3 కలర్స్ ఆప్షన్ ఉందంతే.
Okay okay. Okay, colours options నచ్చలేదు. Okay okay
like అందులో 2, 3 ఆప్షన్స్‌లో colours నాకు అంత సూటబుల్ అనిపించలేదు.
okay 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 okay
తర్వాత ఆల్ట్రోజ్‌కొచ్చి ఆల్ట్రోజ్ okay. Good. ఇంకా రివ్యూస్‌కొచ్చేటప్పటికి Rating wise, safety wise, safety పరంగా బాగుంది.
okay. Safety పరంగా కూడా మంచి రేటింగ్ ఉంది. అవును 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 అవును
అంతా లైక్ లుక్ వైస్ కూడా బాగుంది. మనకి లైక్ ఫ్యామిలీ పరంగా సూటబుల్ అవుతుంది.
అవును.
5 మెంబర్స్ కమ్ ఇది సూటబుల్‌గా కూర్చోవచ్చు.
అవును అవును
కంఫర్టబుల్‌గా కూర్చోవచ్చు. లాంగ్ జర్నీస్ కూడా కొంచెం బాగుంటుంది.
అవును అవును.
లైక్ నేను ఎస్‌యూవీ కాకుండా
అదే అదే హ్యాచ్ బ్యాక్లోనే ఇది బాగుంది అనేసి మీకు అనిపించింది.
హచ్ బ్యాక్‌లో ఇది చాలా బాగుంది అని చెప్పేసి ఇది తీసుకోవడం జరిగింది.
సో ఇది టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకున్నారు మీరు వెహికల్.
ఇది టెస్ట్ డ్రైవ్ చేశాను. టెస్ట్ డ్రైవ్ చేస్తే చాలా బాగా అనిపించింది.
ఓకే ఓకే.
నాకు ఏంటంటే మీకు తెలిసిందే హైదరాబాద్‌లో రోడ్స్ ఎలాగా మనం మాన్యువల్ తీసుకుంటే ఆ ట్రాఫిక్ గానీ దేనికైనా సరే సూటబుల్ అయ్యేటట్టుగా ఉండాలని చెప్పేసి మనకి డైలీ ఆటోమేటిక్‌కి చూస్ చేసుకోవడం జరిగింది.
అవును అవునవును, కరెక్ట్. అవును అవును, ఉండదు. అవును, ఆటోమేటిక్ చూస్ చేసుకున్నారు. అదే. సో అది వెరీ గుడ్ థింగ్. అండ్ తర్వాత మీరు ఇప్పుడు డీలర్షిప్ ఏదైతే ఉందో, సో డీలర్షిప్ ఎక్స్పీరియన్స్ మీకు ఎలా అనిపించింది? అంటే టాటా మీరు ఎక్కడ ఏ డీలర్షిప్లో తీసుకున్నారు టాటా Select car?
సెలెక్ట్ కార్స్‌లో తీసుకున్నా.
So okay okay, మీకు ఎలా అనిపించింది
Chandanagar select cars. వాళ్ళు వెళ్ళగానే వాళ్ళ వార్మ్ welcome గానీ అన్నీ బాగానే అనిపించింది. వాళ్ళ ఎక్స్‌ప్లనేషన్ గానీ, next compatible to other showrooms వాళ్ళు అన్నీ దగ్గరుండి అన్నీ చూసుకున్నారు.
Okay. Okay. Okay.
అన్ని Explanation గానీ, టెస్ట్ డ్రైవ్‌కి ఇవ్వడం గానీ వెంటనే ఇచ్చారు.
Okay. అదే.
లైక్ వెంటనే చూసాము. లైక్ ఫర్దర్‌గా కూడా వాళ్ళు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెంటనే రెక్టిఫై చేయడం అన్నీ కూడా చాలా బాగుంది డీలర్‌షిప్ పరంగా.
సో వెంటనే. ఓకే. సో మీరు ఎన్ని సర్వీసెస్ అయినాయి ఈ వెహికల్కి?
ఇది సెకండ్ సర్వీస్ అయింది.
సెకండ్ సర్వీస్ అయింది. సో అప్రాక్సిమేట్గా ఎంత తిరిగి ఉంటుంది మీ వెహికల్?
సెకండ్ సర్వీస్ నేను ఇప్పుడు 4000 4000 అయింది.
4000 తిరిగింది. సెకండ్ సర్వీస్ కంప్లీట్ అయింది.
యాక్చువల్‌గా 7000, 4000కి నేను చేయించాను.
సో ఎటువంటి ప్రాబ్లమ్ అవ్వలేదు సర్వీస్కి వెళ్ళినప్పుడు ఇప్పటి వరకు అయితే లేదు.
ఇప్పటికైతే ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్ లేదు. అంటే లైక్ సర్వీస్ కూడా బానే చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళకి సంబంధించినంత వరకు లైక్ నియర్ బై బీరంగూడ, హఫీజ్‌పేట్ నాకున్న ఏరియాలో అన్నీ దగ్గర దగ్గరగా సర్వీసింగ్ సెంటర్స్ ఉన్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
సర్వీసింగ్ సెంటర్స్‌లో కూడా వాళ్ళ సర్వీస్ కూడా బాగానే అనిపించింది. అంటే మనము అవసరం లేనివి వాళ్ళు సజెస్ట్ చేస్తారు కానీ, మనం వద్దంటే ఫోర్స్ చేయరు సర్వీసింగ్‌లో కూడా.
అవును. అవునవును.
చాలా బానే అనిపించింది.
ఓకే.
అండ్ ఇంకొకటేంటంటే సర్వీసింగ్ సెంటర్స్ పెంచితే కొంచెం బాగుంటుంది.
ఓకే.
ఎందుకంటే మనం మార్నింగ్ వెళ్ళి వెయిట్ చేసి సెకండ్ డే తీసుకోవాల్సొస్తుంది సర్వీసింగ్.
సర్వీస్ అదే.
అదే కొంచెం సర్వీసింగ్ సెంటర్స్‌లో కొంచెం ప్రాబ్లమాటిక్‌గా ఉంది.
అవును. అవునవును. సో ఇది వెహికల్ మీరు తీసుకున్నాక బెస్ట్ ఏమనిపించే, ఇది కొన్ని ఇంప్రూవ్ అయితే బాగుంది. ఇప్పుడు మీరు చెప్పారు సర్వీస్ సెంటర్ ఒకటి. సో ఫస్ట్ థింగ్ మీకు బెస్ట్ ఏది అనిపించింది ఈ వెహికల్లో మీ డ్రైవ్ ఓవరాల్గా?
డ్రైవ్ చేస్తున్నప్పుడు లాంగ్ డ్రైవ్ గాని స్మూత్‌నెస్ చాలా బాగుంది. అంత రెస్ట్‌లెస్‌గా ఉండడం లేదు. లైక్ కంపాటబుల్ టు రిలాక్స్ మోడ్‌లో వెళ్ళొచ్చు.
రిలాక్స్గా వెళ్ళొచ్చు. రిలాక్స్గా వెళ్ళొచ్చు.
ఇంకొకటి ఇందులో క్రూజ్ మోడ్ కూడా ఉంది. క్రూజ్ మోడ్ వల్ల ఏంటంటే మనం లాంగ్ హైవేస్‌లో వెళ్ళేటప్పుడు మనం ఒక సెట్ చేసుకుంటే లైక్ 80 are 70లో అదే స్పీడ్‌లో ఇంకా మనము యాక్సిలరేటర్ అంత ప్రెషరైజ్ చేయక్కర్లేదు.
ఓకే. అవును. అవును. అదే స్పీడ్లో వెళ్తుంది. అవును. అవును.
లైక్ ఇంకొకటేంటంటే ఆర్మ్ రెస్ట్ ఇచ్చారు.
అవును.
ఆర్మ్ రెస్ట్ కొంచెం బ్యాక్ సైడ్ రిలాక్స్ మోడ్‌లో కూర్చోవచ్చు.
ఆర్మ్ రెస్ట్ అది ఇచ్చారు. రిలాక్సింగ్గా వెళ్ళొచ్చు.
లైక్ స్పేస్ పరంగా కూడా లెగ్ స్పేస్ కూడా చాలా బాగుంది. నాకు డ్రైవర్ సీట్‌లో కూర్చున్న వాళ్ళకి బిసైడ్ the driver seat కూడా లెగ్ స్పేస్ అనేది కంపాటబుల్‌గా ఉంది.
ఓకే. బ్యాక్ని కూడా పర్లేదు, బ్యాక్ని కూడా బాగుంది.
బ్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చాడు. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంది. లాంగ్ జర్నీస్‌కెళ్ళేటప్పటికి నాకు సరిగ్గా ఆ లగేజ్ అనేది ఎంత పెట్టుకోగలమో అంత సూట్ చేసుకోవచ్చు.
చాలా డీసెంట్. లాంగ్ లగేజ్ అది సరిపోతుంది. మీకు సస్పెన్షన్ అది కూడా బాగానే అనిపించింది ఎప్పుడైనా?
ఆ సస్పెన్షన్ అనేది ఎప్పుడు రోడ్స్ తెలిసింది.
ఎందుకంటే మన రోడ్స్ ఈ మధ్య బాగుంటలేదు కదా.
అదే ఆ సస్పెన్షన్ కూడా చాలా బానే అనిపించింది.
అదే అదే సస్పెన్షన్ కూడా చాలా బాగుంది.
ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్ ఏంటంటే మనకి గ్రౌండ్ క్లియరెన్స్ కొంచెం తక్కువ ఈ హ్యాచ్‌బ్యాక్‌కి.
గ్రౌండ్ క్లియరెన్స్. అవునవును.
కొంచెం అది చూసుకొని మనం డ్రైవ్ చేసుకుంటూ ఉండాలంతే.
జాగ్రత్తగా వెళ్ళాలి. అవును.
ఏమైనా సరే గోతులు కొంచెం హెవీగా ఉండేటప్పుడేమో కొంచెం స్లోగా చేసుకొని వెళ్ళడం బెటర్.
అవును. సో నెగిటివ్ వరకు వచ్చేసరికి మీకు ఏదైనా అంటే ప్యానల్ గ్యాప్స్ కానీ, లేదంటే అంటే జనరల్గా యూజర్స్ టాటాలో ఉండే యూజర్స్కి ఉండే క్వశ్చన్ నేను అడుగుతున్నాను, లేదంటే తీసుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఓకే.
సో ఎక్కడైనా ప్యానల్ గ్యాప్స్ కానీ, లేదంటే ఎక్కడైనా పర్ఫార్మెన్స్ రిలేటెడ్ ఇష్యూ కానీ, ఎక్కడైనా ఎలక్ట్రికల్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, టచ్ స్క్రీన్ దగ్గర ఇష్యూస్.
ఓకే.
టచ్ స్క్రీన్ మీ టాటాదే కదా, అంటే మొత్తం అదే బయట చేయించింది కాదు, టాప్ ఎండ్ కాబట్టి బై డిఫాల్ట్ వచ్చింది.
టాటాదే. చేంజ్ చేయలేదు. ఓకే. చేయలేదు. టాప్ అండ్
సో ఇక్కడ ఎలాంటి ఇష్యూస్ అయినా మీకు అనిపించిందా?
అనిపించింది. చెప్తా ఒకటి. ఒకటేంటంటే టచ్ స్క్రీన్‌కి వచ్చేటప్పటికి ఓన్లీ చిన్న స్క్రీన్, లైక్ బ్లూటూత్ కనెక్టివిటీ కొంచెం ఇష్యూస్ వస్తుంది. ఓన్లీ Bluetooth పరంగా కనెక్టివిటీ ఒక్కొక్కసారి డౌన్ అవ్వడం, వాళ్ళ సాఫ్ట్‌వేరే యూజ్ చేసుకొని బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి.
Okay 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 okay
అదొకటి. అడిషనల్‌గా ఏంటంటే మనకి ఇది ఛార్జింగ్ కూడా నాకు ఆటోమేటిక్ ఛార్జింగ్ ఇచ్చారు. ఇంకా నేను wireless charging అనమాట.
okay okay
అక్కడ panel ఉంటుంది. ప్యానెల్‌లో ఐఫోన్ గానీ, సామ్‌సంగ్ గానీ ఏదైనా సరే ఫోన్ ఆటోమేటిక్ ఛార్జింగ్ అనేది అడిషనల్ feature ఇచ్చారు.
okay okay
ఇంకొకటి డిసడ్వాంటేజ్ ఏంటంటే లైట్ కొంచెము dim lights ఇచ్చారు.
light డల్గా అనిపిస్తుంది.
డల్‌నెస్ కొంచెం ఉంది. నైట్ time కొంచెం అది చూసుకొని డ్రైవ్ చేసుకుంటూ ఉండాలి.
Okay night okay okay nice.
Sun roof కూడా ఉంది కాబట్టి కొంచెము చాలా సన్ రూఫ్ ఇచ్చాడు.
Yeah, ఈ వేరియంట్కి సన్ రూఫ్ ఇచ్చారు. అవును.
ఈ మోడల్‌లో సన్ రూఫ్ ఇచ్చారు.
సో సన్ రూఫ్ ప్రాబ్లం లేదు అంటే మీరు ఆన్ చేసినప్పుడు ఆఫ్ చేసినప్పుడు మీకు ఎటువంటి ఇష్యూ అయితే లేదు ఆపరేట్ చేసినప్పుడు?
సన్ రూఫ్ ఎటువంటి ఇష్యూ లేదు. ఏంటంటే కొంచెం పుషప్ చేసుకుంటూ ఉండాలి. అది ర్యాక్ ఉంటుంది.
ఓకే, అదే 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 okay okay but sun roof issue అయితే ఏం రాలేదు.
ఆ ర్యాక్ ఓపెన్ అండ్ క్లోజ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది automatic ఇవ్వలేదు. సన్ రూఫ్ ఇష్యూ అయితే ఏమి రాలేదు.
ఓకే
ఇంకొక మెయిన్ ప్రాబ్లమ్ అని అనను. కొంచెం పెర్ఫార్మెన్స్ పరంగా లైక్ యాక్సలరేటర్ చేంజ్ కొంచెం గేర్ చేంజ్‌లో ఆటోమేటిక్ కొంచెం కొంచెం లాగ్ అనిపిస్తుంది.
గేర్స్ చేంజ్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్ కాబట్టి కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది. I think అది జనరల్గా ఉండే ప్రాబ్లం.
అది పెర్ఫార్మెన్స్ అది ఆటోమేటిక్‌లో అది కామన్ అది.
అదే అదే అది కామన్, ఎందుకంటే అది గేర్ చేంజ్ చేసుకుంటుంది కాబట్టి, సిస్టమ్ గేర్ చేంజ్ చేసుకుంటుంది కాబట్టి చిన్న ల్యాగ్ అనేది మీకు అనిపిస్తుంది.
అది మనం చూసుకొని డ్రైవ్ చేసుకో. అవును. చిన్న లాగ్ అనేది వస్తుంది.
ఓకే, ఆల్ట్రోజ్ మనం ప్రజెంట్ అయితే మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే అసలు కార్ గురించి ఏంటి, డీలర్షిప్ గురించి ఏంటి, ఏమేమి ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్, తర్వాత ఏవి మంచి పాయింట్స్ అవన్నీ కూడా కవర్ చేస్తాం. సో డెఫినెట్గా మీరు కొనుక్కునేటప్పుడు డెఫినెట్గా ఇవి అయితే మీకు యూజ్ అవుతుంది. సో మీ పేరు చెప్పలేదు.
నా పేరు మణిభూషణ్ రావు.
మణిభూషణ్. వేరియంట్ కదా, టాప్ ఎండ్ వేరియంట్.
టాప్ ఎండ్‌లో XZA DCA.
so దీని DCA variant. So ఇది ఆటో గేర్ ఉన్న వెహికల్. సో దీనికి డ్యూయల్ టోన్ కలర్ ఉంది. సో ఇది బ్లూ పైన బ్లాక్. మీరు చూస్తున్నప్పుడు మీరు కనిపించకపోవచ్చు, దగ్గర నుంచి చూస్తే మేబీ కనిపించవచ్చు. సో పైన సన్ రూఫ్ కూడా ఉంది వెహికల్కి. సో ఇవి మన ఈ కారు యొక్క మెయిన్ ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో అవి top end variant. So walk around video చేద్దాం. సో అందులో మీరు మోర్ ఇన్ఫర్మేషన్ అయితే చూడండి. సో ఇది ఆల్ట్రోజ్ మీ అవుటర్ వ్యూ ఏదైతే ఉందో. సో ఫస్ట్ ఎక్స్టీరియర్ చూద్దాం, తర్వాత ఇంటీరియర్ చూద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు ల్యాంప్స్ ఏవైతే ఉన్నాయో మీకు హెడ్ ల్యాంప్స్ హాలోజన్ ఇచ్చారు, కాకపోతే ప్రొజెక్టర్ ల్యాంప్ అయితే ఇక్కడ ఇచ్చారు. తర్వాత కార్నరింగ్ ల్యాంప్ ఉంది, టర్న్ ఇండికేటర్స్ ఇక్కడ ఉన్నది. ఓకే, సో ఇక్కడ మీరు చూడొచ్చు వేరే మీకు ఫాగ్ ల్యాంప్స్ లాగా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ సైడ్ వచ్చేసరికి మీకు అలాయ్ వీల్స్ ఉన్నాయి. R16 wheel size వచ్చి R16. So alloy wheels. So top end variant కాబట్టి మీకు అది ప్రొవైడ్ చేస్తారు. సో ఇది మీకు మీకు ఇవి ఏదైతే ఉన్నాయో మీకు సైడ్ మిర్రర్స్ బేసిక్లీ, సో అవి ఆటో ఫోల్డ్ ఆప్షన్ అయితే ఉంది దీనికి. సో సైడ్ ఇండికేటర్స్ వచ్చి మీకు ఫెండర్స్ దగ్గర ఇచ్చారు అది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి మీకు బ్యాక్ యాంటీనా, అది షార్క్ ఫిన్ యాంటీనా అయితే మీకు ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్. సో ఇక్కడ టైల్ ల్యాంప్స్ కూడా చాలా బాగా అయితే అనిపించింది. సో దీనికి మీకు వైపర్స్, రేర్ వైపర్స్ అయితే ఇచ్చారు. కొన్ని వేరియంట్స్కి వైపర్స్ ఉండదు, ఈ వేరియంట్కి అయితే వైపర్ ఉంది. సో తర్వాత హీట్ ఏవైతే లైన్స్ ఉన్నాయో, సో మీకు ఫాగ్ అది పట్టినప్పుడు మీరు ఇది యాక్టివేట్ చేసుకుంటే మీకు ఫాగ్ క్లియర్ అయిపోతుంది. సో దానికి డీఫాగర్స్ అంటారు. సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే DCA అని ఇక్కడ రాసుంది, DCA అనేసి. సో ఆటో గేర్ వెహికల్. తర్వాత ఇక్కడ రేర్ కెమెరా అయితే ఇక్కడ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మీరు చూడొచ్చు. సో బ్యాక్న రిఫ్లెక్టర్స్ ఉన్నాయి. సో ఇక్కడ మళ్ళీ స్టాప్ ల్యాంప్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు సైడ్ చూసినట్లయితే బ్యాక్ ఏదైతే ఉందో బ్యాక్ డోర్కి మీకు హ్యాండిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది సైడ్న. సో పైన మీకు ఈ సన్ రూఫ్ ఏదైతే ఉందో ఈ పైన ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే డ్యూయల్ టోన్ కలర్ ఉంది. సో ఇది బ్లూ, తర్వాత ఇది బ్లాక్. సో మీకు కొంచెం కలర్ అనేది క్లియర్గా తెలియకపోవచ్చు వీడియోలోని. సో ఫస్ట్ బ్యాక్ చూసినట్లయితే మీరు చూడొచ్చు, స్పేషియస్గా ఉంది కార్లోని కూర్చున్నప్పుడు. లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ మీరు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మీకు సైడ్ ట్విట్టర్స్ ఇచ్చారు, స్పీకర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ గ్రాబ్ హ్యాండిల్స్ ఇచ్చారు. తర్వాత ఇక్కడ మీకు హెడ్ రెస్ట్ అయితే రెండు ఉన్నాయి. హెడ్ రెస్ట్, పార్సిల్ ట్రే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీకు ఆర్మ్ రెస్ట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆర్మ్ రెస్ట్ ఉన్నది కానీ కప్ హోల్డర్స్ అయితే లేవు దీనికి. సో ఇక్కడ సైడ్న మీరు విండోస్ అది కూడా ఈ బటన్ ఏదైతే ఉందో ఈ బటన్ యూస్ చేసి సైడ్ విండోస్ లిఫ్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏసీ వెంట్స్ అయితే ప్రొవైడ్ చేశారు, ఏసీ వెంట్స్. సో ఇక్కడ 12 volts 5 volts charging అయితే ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఆర్మ్ రెస్ట్, మళ్ళీ ఫ్రంట్ ఆర్మ్ రెస్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది డాష్ బోర్డ్ వ్యూ అనేది మీకు ఇలా ఉంటుంది. సో ఓవరాల్గా లోపల నుంచి చూసినట్లయితే, సో సిట్టింగ్ పరంగా నాకు తెలిసి 4 మెంబర్స్ ప్లస్ ఒక చైల్డ్కి అయితే బాగానే ఉంది కంఫర్ట్. 5 మెంబర్స్ కూడా కంఫర్టబుల్గానే కొంతవరకు కూర్చోవచ్చు సిటీ రైడింగ్ వరకు అయితే. సో నెక్స్ట్ బ్యాక్ అయితే మీకు స్టోరేజ్ స్పేస్ సఫిషియెంట్గా ఉంది. సో మీ లగేజ్ అది కూడా పెట్టుకోవచ్చు బ్యాక్న. సో నెక్స్ట్ ఫ్రంట్కి వెళ్దాం, ఫ్రంట్ సీట్కి. సో ఫ్రంట్ సీట్కి మనం వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు వేరే ఆప్షన్స్.
ఇక్కడ
మనం విండోస్ అడ్జస్ట్ చేసుకోవడానికి కంట్రోల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఇక్కడ 4 డోర్ ఏదైతే విండోస్ ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడైతే ఇచ్చారు. నెక్స్ట్ ఇది steering wheel. So steering wheel దగ్గర మీకు ఆప్షన్స్ చూడొచ్చు. క్రూజ్ కంట్రోల్ ఆప్షన్స్ అయితే ఇటుపక్క ప్రొవైడ్ చేయడం అయింది. మీడియా కంట్రోల్స్, మ్యూజిక్ అవన్నీ కంట్రోల్, కాల్స్ కనెక్ట్ అవ్వడానికి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది హార్న్కి అది. సో ఇంకా వేరే ఫంక్షన్స్ ఏదైతే ఉందో ఓడోమీటర్లో మీరు చూడొచ్చు. సో ఓడోమీటర్ అనేది మీకు ఇలా ఉంటుంది. సో మీకు అందులో వేరే ఫంక్షన్స్ అసలు ఎంత ఇంకా డిస్టెన్స్ వెహికల్ అనేది వస్తుంది, సో ఓవరాల్గా మీకు ఫ్యూల్ ఎంతవరకు మీరు ఫిల్ చేయించుకున్నారు, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు అనలాగ్, డిజిటల్ రెండు విధాలుగా కూడా మీకు క్లస్టర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మీకు హర్మన్ సిస్టమ్ అయితే ఇచ్చారు. తర్వాత ఇది చిన్న touch screen system. So next ఇక్కడ కింద మీరు చూసినట్లయితే 12 వోల్ట్ సాకెట్ ఉంది, వేరే ఒక USB port, తర్వాత మళ్ళీ C port ఒకటి ఇచ్చారు, 5 volts charging. So అలాగే ఇక్కడ మీకు AC, auto AC functions అయితే ఉన్నాయి. సో డిఫాగర్ ఫంక్షన్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇంకొకటి ఇక్కడ మనకి ఈ డాక్యుమెంట్స్ స్టోర్ చేసుకునే ప్లేస్ కూడా చాలా ఎక్కువ అయితే ఉంది స్పేస్, అది మాత్రం చూడొచ్చు మీరు అది కూడా. సో సైడ్ మనకి ఇక్కడ ట్వీటర్స్ ఉన్నాయి, అక్కడ కూడా ఫ్రంట్ ఏదైతే ఉన్నాయో ఫెండర్స్ ఫ్రంట్ ఈ ఫెండర్స్ దగ్గర కూడా మీకు ట్వీటర్స్ అయితే మీరు చూడొచ్చు. సో ఓవరాల్గా బాటిల్స్ పెట్టుకోవడానికి కూడా మీకు స్టోరేజ్ స్పేస్ అనేది ఇచ్చారు. సో నెక్స్ట్ ఇక్కడ ఆటో గేర్ ఆప్షన్ అయితే ఉంది. సో మీరు చూడొచ్చు ఆటో గేర్ ఫంక్షన్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇక్కడ మనకి హ్యాండ్ బ్రేక్ ఉన్నది. తర్వాత ఇక్కడ మనం ఆర్మ్ రెస్ట్ అయితే ఇక్కడ ఆర్మ్ రెస్ట్లో స్టోరేజ్ స్పేస్ తక్కువ ఉన్నది, బట్ సరిపోతుంది. సో అది మీకు ఓవరాల్గా మనకి డాష్ బోర్డ్ నుంచి చూసినట్లయితే మీకు రోడ్ ఏదైతే ఉందో అది గ్లాస్ ఏరియా అనేది బాగానే అనిపిస్తుంది నాకు అయితే, ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఓవరాల్గా కానీ బ్యాక్ ఏదైతే ఉందో బ్యాక్ దగ్గర మాత్రం కొంచెం మీకు గ్లాస్ ఏరియా ఎక్కువ ఉంటే నాకు బెటర్ ఏమో అనిపించింది, బట్ అది పర్సనల్ ఒపీనియన్. సో విండోస్ కూడా పర్లేదు, సఫిషియెంట్గానే ఉంది. మీకు ఓవరాల్గా కొంచెం బాగానే అనిపిస్తుంది ఏరీ ఫీలింగ్. సో జనరల్గా బ్లాక్ ఇంటీరియర్స్ ఉండడం వల్ల ఏరీ ఫీలింగ్ అనేది తగ్గుతుంది, బట్ ఫైన్. ఇది మీకు డాష్ బోర్డ్ దగ్గర ఇక్కడైతే మీకు గ్లాసీ ఫినిష్ అయితే ఇచ్చారు, ఇక్కడ కొంచెం మ్యాట్ ఫినిష్ ఇచ్చారు. సో ఇది హార్డ్ ప్లాస్టిక్. సో ఇది హార్డ్ ప్లాస్టిక్. సో ఈ గ్లాసీ ఫినిష్ ఇచ్చారు. ఇక్కడ మీకు లైట్ కలర్ ఇంటీరియర్స్ ఇచ్చారు. చెప్పాను కదా కొంచెం ఏరీ ఫీలింగ్ రావడానికి, కేబిన్ కొంచెం ఏరీ ఫీలింగ్ రావడానికని కంప్లీట్ బ్లాక్ కాకుండా కొంచెం వేరే బీచ్ కలర్లోనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి ఓవరాల్గా ఎక్స్టీరియర్ మరియు ఇంటీరియర్ ఈ కార్ ఆల్ట్రోస్ది. సో నెక్స్ట్ డ్రైవ్ రివ్యూ అయితే పోస్ట్ చేస్తాను, సో అది కూడా మీరు డెఫినెట్గా చూడండి. Okay, thank you, bye.